నమస్తే, welcome to JANABHERI NEWS. ప్రపంచ ఆంధుల దినోత్సవాన్ని పురస్కరించుకుని తిరుపతి కపిలతీర్థం సమీపంలోని ప్రభుత్వ ఆంధుల శరణాలయంలో బీజేపీ నాయకులు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లూయిస్ బ్రెయిలీ విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ప్రభుత్వ ఆంధుల శరణాలయం విద్యార్థులకు బిస్కెట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ సాంస్కృతిక విభాగం జిల్లా అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ లూయిస్ బ్రెయిలీ ఆంధుల కోసం సరికొత్త లిపిని కనిపెట్టి వారి జీవితాలకు వెలుగులను తీసుకువచ్చారని కొనియాడారు. బ్రెయిలీ లిపి ద్వారా ఆంధులు నేడు చదవడం, రాయడం నేర్చుకుని ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతున్నారని కొనియాడారు. అలాంటి మహనీయుని జయంతిని ప్రపంచ ఆంధుల దినోత్సవంగా జరుపుకోవడం సంతోషంగా ఉందని ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆంధుల శరణాలయం విద్యార్థులు చిట్టిబాబు, రమేష్, ఓబులేసు, ద్వారకానాథ్, బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్, బీజేపీ సీనియర్ నాయకులు పిఎల్ ఉత్తన్న, జనార్దన్ రెడ్డి, పొనగంటి సుభాష్, తొండమునాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, టీడీపీ రాష్ట్ర బ్రాహ్మణ సాధికారిక సమితి సభ్యులు చిత్రప హనుమంతరావు, హరి, రవి, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ లూయిస్ బ్రెయిలీ గారు, జోహార్ లూయిస్ బ్రెయిలీ గారు, జోహార్ లూయిస్ బ్రెయిలీ గారు.
పోయినాయి. దండ వదిలేసి పూలు పోయి పై దారగా పోయి, పైనుంచి దారగా పోయి ఉండు, ఆయన పోయినాయి.
ఒక్కరు పోయిండు, ఆయన దాంట్లో పోసేయండి అంతా అన్నా, దీంట్లో పోసేయండి.
పోయి దారగా ఒకటి పైకి ఎత్తు, పోయి ఆయన చేతికి పోయి దారగా పై నుంచి పోయి పైకి. చూడమాట ఆయనకి, ఆయనకి బ్లైండ్ ఆయనకి పోయి దారగా. లేవా ఇంకా?
ఈరోజు అందుల ఆరాధ్య దైవం, మనకందరికీ దైవము లూయిస్ బ్రెయిలీ గారి జయంతి సందర్భంగా ప్రభుత్వ అందుల పాఠశాలలో ఈరోజు ఆయన విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. మన అందుల పాఠశాలలో చిట్టిబాబు గారు విద్యార్థులతో కలిసి ఈ కార్యక్రమం చేశాము. ముఖ్యంగా ఈరోజు అందులు కూడా అన్ని రంగాల్లో ముందున్నారంటే దానికి ముఖ్య కారకం లూయిస్ బ్రెయిలీ గారు. ఆయన చేతి స్పర్శ ద్వారా లిపిని కనుక్కొని వీరికందరికీ విద్యను బోధించి అన్ని రంగాల్లో వీరిని సుసన్నతులు చేసిన మహానుభావుడు లూయిస్ బ్రెయిలీ గారు. ఆయన జయంతిని మేము ప్రతి సంవత్సరము ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వ అందుల పాఠశాలలో మేము జరుపుకొని వారితో విద్యార్థులతో కలిపి జరుపుకుంటున్నాము. ఈసారి కూడా అదేవిధంగా జరుపుకున్నాము. మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఈ ప్రత్యేక ప్రతిభావంతులకి ప్రత్యేక శ్రద్ధ చూపి అన్ని సంక్షేమ కార్యక్రమాలు వారికి ఇస్తున్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.